ఇప్పుడైతే మనం నెల్లూరులో ఉన్న అమెజాన్ అడవులో నుంచి కొంచెం ముందుకెళ్తే మహాసముద్రం, అరేబియా మహాసముద్రం కొనసాగుతున్న ఒక పెద్ద నదీ ప్రవాహానికి అయితే వెళ్తున్నాం. రెండు రోజులుగా వర్షం కారణంతో మన ఏరు ఈ విధంగా తయారైంది. ఇక్కడ ఈ నదీ ప్రవాహంలో పెద్ద పెద్ద జంతువులు, వింత జంతువులు అయితే ఉన్నాయి. ముందు ఇక్కడ చూడండి, చింపాజీలు, కోతులు అన్ని ఇక్కడ తిరుగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద అమెజాన్ అడవుల్లో చేపను ఎలా పట్టాలనేది ఒక పెద్ద వింత. కెమెరామెన్ సేఫ్ గా అవతలకి వెళ్ళాడు, మేము వస్తున్నాం సేఫ్ గా.
కాల్ బయట చేసు.
వా, అక్కడ ఏదో ఉంది, అక్కడ చూడాలి కెమెరామెన్ గారు. ఓ, అది చెట్టు, నేను ఇంకా చేప అనుకున్నాను.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
బా, మంచి కథ వ్యాపారమా.
This is our kunkals. Oh my god. ఎడా చేపల.
నువ్వు రాలేవు నాకు తెలిసి.
వావ్. మా చేపలు దొరికాయి.
ఈ వరదల్లో వచ్చిన చేపల కోసం మేము గేలాలన్నీ ఎత్తుకుని వస్తే చివరికి మాకు ఏం దొరికాయో తెలుసా?
తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో చూడాల్సిందే.
ఫుల్ వీడియో కోసం మన ఛానల్లోకి వెళ్ళండి, చూసి ఎంజాయ్ చేయండి.